సకల లోకాలు చీకటిలో మునిగిపోయిన కాలం అది. దేవతలు, ఋషులు, మానవులు అంతా కలవరపడిపోయారు. కారణం ఒక అసుర నారి మహిషి. మహిషి అనేది అసుర రాణి, మహిషాసురుని చెల్లెలు. దుర్గాదేవి మహిషాసురుని సంహరించగా మహిషి తపస్సు చేసి, శివుడు మరియు విష్ణువు కలయికతో పుట్టిన సంతానం తప్ప నన్ను ఎవరూ సంహరించలేరు అని బ్రహ్మదేవుని నుండి వరం పొందింది. ఆ వరం వల్ల ఆమెను ఎవ్వరూ జయించలేకపోయారు. ఆమె దేవతలను, ఋషులను, యజ్ఞాలను వేధిస్తూ త్రిలోకమంతా భయాందోళనలోకి నెట్టింది. అప్పుడు మహాదేవుడు మరియు మోహిని, విష్ణువు యొక్క స్త్రీ రూపం, దివ్యసంధానమై పుట్టినవాడు హరిహరపుత్రుడు శ్రీ ayyappa స్వామి. అతని ధర్మం ఒకటే, మహిషిని సంహరించడం. ఒకరోజు పాండ్యరాజు రాజశేఖరుడు అరణ్యంలో వేటకు వెళ్ళినప్పుడు నది ఒడ్డున కాంతివంతమైన శిశువు కనబడింది. ఆ శిశువు దగ్గరకు వెళ్ళగానే ఆకాశవాణి వినిపించింది. రాజా, ఈ శిశువును స్వీకరించు, ఇతడు నీ రాజ్యానికి ధర్మరక్షకుడు అవుతాడు. ఆ శిశువు మెడలో మణిహారం కనిపించింది. అందుకే మణికంఠుడు అని పేరు పెట్టారు. ఆ శిశువు ఎదుగుతూ బుద్ధిలో, శౌర్యంలో, భక్తిలో గొప్ప ప్రావీణ్యం సాధించాడు. మణికంఠుడు చిన్నప్పటినుంచే అసాధారణుడు. ఒకానొక సమయంలో అగస్త్య మహర్షి వచ్చి, మణికంఠ, నీ నిజస్వరూపం హరిహరపుత్రుడు, నీ ధర్మం మహిషిని సంహరించడం అని చెప్పాడు. మణికంఠుడి చూపు కరుణతో నిండి ఉండేది, మాటలు ధర్మంతో ముంచెత్తేవి. రాజ్యంలో అతని జ్ఞానం, వినయం అందరినీ ఆశ్చర్యపరిచింది. కాని రాజశేఖరుని రాణి మణికంఠుని ఖ్యాతిని తట్టుకోలేక కుట్రపన్నింది. రాణి మణికంఠుడిపై అసూయతో రాజవైద్యుడి సహాయంతో తాను తీవ్రమైన వ్యాధితో ఉన్నట్లు నటించింది. వైద్యుడు రాజుతో ఇలా చెప్పాడు, రాణి ప్రాణాలు రక్షించాలంటే పులి పాలతోనే సాధ్యం. పులి పాలు తెచ్చేది ఎలా అని రాజశేఖరుడు దిగ్భ్రాంతిలో పడ్డాడు. అప్పుడు చిన్న మణికంఠుడు ప్రశాంతంగా చెప్పాడు, అయ్యా రాజా, చింతించవద్దు, తల్లికి పులి పాలు తీసుకువస్తాను. రాజు ఆపాలనుకున్నాడు, కాని అది అయ్యప్పుడి దైవిక కర్తవ్య సమయం. మహిషిని సంహరించేందుకు బయలుదేరాడు. మహిషి వాసస్థలం ఎరుమేలి, ఇప్పటి kerala లోని స్థలం. అక్కడ ఆమె కరాళ రూపంతో వందలాది రాక్షస సైన్యాలతో దేవతల యజ్ఞాలను ధ్వంసం చేస్తూ ఉండేది. గుహ కోటలో నివసిస్తూ భయంకర రూపంలో అన్ని లోకాలను భయపెడుతుండేది. అప్పుడు ayyappa స్వామి తన దివ్య ధనస్సు విల్లు ధరించి ఆ అడవుల్లోకి ప్రవేశించాడు. ఆయన వస్తున్నారన్న సమాచారం విన్న మహిషి నవ్వుతూ అనింది, చిన్న పిల్లాడు నన్ను జయిస్తాడా? కాని స్వామి సమీపించగానే ఆ గుహలో దివ్యకాంతి వ్యాపించింది. మహిషి భీకరంగా మారి పర్వతాలను లాగి విసురుతూ అగ్నిజ్వాలలు ఊదుతూ దాడి చేసింది. దేవతలందరూ ఆయనకు సహకారం ఇచ్చారు. ఇంద్రుడు తన దివ్య సైన్యాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు యుద్ధక్షేత్రాన్ని దివ్య దీప్తితో ప్రకాశింపజేశాడు. వాయుదేవుడు వేగాన్ని ప్రసాదించాడు.
గరుడు మరియు నాగదేవతలు భూదేవిని రక్షించేందుకు పరిరక్షణ చక్రాలు సృష్టించారు. యుద్ధం ఏడు రోజుల పాటు సాగింది. ప్రతిరోజు మహిషి వేర్వేరు మాయారూపాలు ధరించి యుద్ధం చేసింది. మొదటి రోజు ఆమె మృగరూపం, రెండవ రోజు సర్పరూపం, మూడవ రోజు పర్వతమంత పెద్ద భయంకర రూపం, నాలుగో రోజు అగ్నిరూపం, ఐదవ రోజు రక్తపు వర్షం కురిపించే రాక్షసి, ఆరో రోజు శివగణాలను మాయతో మోసం చేయగల రూపం, ఏడవ రోజు తన అసలు మహిషరూపం ధరించి ఘోరమైన యుద్ధం చేసింది. అప్పుడు మణికంఠుడు శివుని జపిస్తూ మంత్రోచ్చరణ చేశాడు. మహిషి తన కొమ్ములతో భూలోకాన్ని చీల్చబోయింది. అప్పుడు ayyappa తన బాణాన్ని శివశక్తితో నింపి ప్రయోగించాడు. ఆ బాణం నేరుగా మహిషి హృదయంలో తగిలి ఆమె రాక్షసత్వం కరిగిపోయింది. ఆమె చివరి శ్వాసలో ప్రక్షాళన పొందింది. ఆమె ఆఖరి శ్వాసలో స్వామిని ప్రార్థించింది. ప్రభూ, నన్ను క్షమించు. నా లోపల ఉన్న అహంకారాన్ని నాశనం చేశావు. నా అహంకారమే నన్ను అంధురాలిని చేసింది. నీ దివ్య పాదాల వద్ద నాకు స్థానం ఇవ్వు అని వేడుకుంది. ayyappa స్వామి కరుణతో అన్నాడు, నీకు శాప విమోచనం కలుగుతుంది. ఎరుమెలి నా మార్గంలో నీ స్థానం ఉంటుంది. నా భక్తులు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ పెట్టతుల్లల్ చేసి శబరిమల చేరుతారు. అందుకే ఇప్పటికీ శబరిమల యాత్రలో మొదట మహిషిని సంహరించిన ఎరుమేలి వద్ద పెట్టాతుల్లల్ నృత్యం జరుపుకుంటారు. మహిషిని సంహరించిన తరువాత లోకాలన్నీ శాంతించాయి. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపిస్తూ జయ జయ hariharaputhra అంటూ స్తోత్రాలు చేశారు. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, కుబేరుడు తదితర దేవతలు ఆకాశం నుండి ప్రత్యక్షమై ayyappa స్వామిని దీవించారు. ayyappa స్వామి వినయంగా అన్నాడు, నేను నా తండ్రికి మాట ఇచ్చాను. పులి పాలు తీసుకురాకుండా వెళ్ళలేను. దేవతలు చిరునవ్వు చిందించి అన్నారు, hariharaputhra, నీ మాట నెరవేర్చుదాం. అప్పుడు ఇంద్రుడు మహాపులిగా మారాడు. మిగతా దేవతలంతా కూడా పులులు, పులిపిల్లలుగా మారారు. ayyappa స్వామి ఇంద్రుడైన పులి మీద ఎక్కి దివ్య తేజస్సుతో రాజ్యం వైపు కదిలాడు. అతని వెనుక వందలాది దేవపులులు గర్జిస్తూ సాగాయి. అడవులు, కొండలు ప్రతిధ్వనించాయి. రాజ్యం వైపు పులుల గర్జన వినిపించగానే ప్రజలు భయంతో తలదాచుకున్నారు. కాని రాజశేఖరుడు ఆ శబ్దంలో దివ్యతను గుర్తించాడు. రాజమహల్ ముందు నిలబడి చూడగా ayyappa స్వామి పులిపై కూర్చుని కాంతివలయంతో ఆకాశం మెరిపించాడు. రాజు చేతులు జోడించి నమస్కరించాడు. ayyappa స్వామి చిరునవ్వుతో అన్నాడు, తండ్రి, నేను తల్లికి పులి పాలు తీసుకొచ్చాను. రాణి తలవంచి ఏడ్చింది. తన పాపం తెలిసి పశ్చాత్తాపపడింది. ayyappa స్వామి కరుణతో అన్నాడు, అమ్మా, నీ ఆలోచన దైవలీలా భాగం మాత్రమే. నీవు పాపరహితురాలవు. అప్పుడు ayyappa స్వామి అక్కడే విష్ణువు కరుణ, శివుని శక్తి రెండూ ఒకే రూపంలో కనిపించే తన అసలైన hariharaputhra రూపంలో ప్రత్యక్షమై ఈ విధంగా అన్నారు, రాజా, నా అవతార కర్తవ్యం పూర్తయింది. ఇక నేను అడవిలో ధ్యానమునే ధర్మముగా కొనసాగిస్తాను. నా సన్నిధి కోసం ఒక ఆలయం నిర్మించు. ఒక దివ్య పులి నీకు మార్గం చూపుతుంది. ఆ పులిని అనుసరించు. నేను నిలవదలచిన స్థలానికి అది తీసుకుపోతుంది.
రాజు ఆ పులిని అనుసరించాడు. ఆ పులి pamba నదీ తీరంలోని శబరిమల కొండపైకి చేరి ఒక శిలపై ఆగి కాంతిరూపంలో లీనమైంది. అక్కడి నుండి ఆకాశంలో నుండి ayyappa స్వరము వినిపించింది. ఇక్కడ నేనెప్పటికీ యోగముద్రలో భక్తుల రక్షకుడిగా ఉంటాను. రాజు అక్కడే శబరిమల ఆలయం నిర్మించాడు. మొదటి మకర జ్యోతి ఆ రాత్రి ఆకాశంలో ప్రకాశించింది. ఇప్పటికీ ప్రతి మకర సంక్రాంతి నాడు ఆ జ్యోతి దర్శనం లభిస్తూనే ఉంది. ఓం భూకనాథాయ విద్మహే భావపుత్రాయ ధీమహి తన్నో షష్టా ప్రచోదయాత్. ఓం స్వామియే శరణం ayyappa.